స్వర్ణాంధ్ర స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా లయన్ డాక్టర్ గుబ్బల రాంబాబు సమాజంలో అవసరార్థులకు అందజేస్తున్న బహుముఖ సేవలు ప్రశంసనీయమని వక్తలు పేర్కొన్నారు. లాలా చెరువు స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమం ఇరవై ఒకటవ వార్షికోత్సవ వేడుకలు సోమవారం స్వర్ణాంధ్ర నిర్వాహకులు గుబ్బల రాంబాబు అధ్యక్షతన జరిగాయి.
ఈ వేడుకలలో ముఖ్య అతిథులుగా విశ్రాంత ఆర్డీఓ మారిశెట్టి జితేంద్ర, విశ్రాంత అడిషనల్ ఎస్పీ వాసంశెట్టి గోపాలకృష్ణ, టెలికాం విశ్రాంత D G M K V Chalapathirao, engineer Om Prakash, Y Ramalingeswararao తదితరులు పాల్గొని మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛంద సేవా సంస్థ సమాజంలోని అనేక వర్గాల వారి అవసరాలను గుర్తెరిగి సేవలను అందించడం అనేది అభినందనీయమన్నారు. కేవలం వృద్ధాశ్రమంలోని వృద్ధులకు భోజన సదుపాయం కల్పించడమే కాకుండా వారి అవసరాలన్నిటినీ గుర్తించి సేవ చేయడం అనేది రాంబాబుకే చెల్లిందన్నారు. రాంబాబు మాట్లాడుతూ ఇరవై ఒక్క సంవత్సరాల క్రితం క్వారీ ప్రాంతంలోని వృద్ధులకు ఒక్కపూట భోజనం కూడా అందడం లేదని గుర్తించి వారి అవసరాన్ని గుర్తించి స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమం ద్వారా వృద్ధులకు భోజనం పెట్టే సేవకు శ్రీకారం చుట్టింది అని గుర్తు చేశారు. అనంతరం రగ్గులు, నిత్యావసరాలు, వంద నగదు ఆశ్రమంలోని వృద్ధులకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా అందజేశారు. అతిథులను దుస్సాలువాతో సత్కరించి జ్ఞాపికను బహుకరించారు. జాతీయ trainer K Nagireddy, helping hands Anoop Jain, Venkataratnam, Swarnandhra సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమం స్థాపించి నేటికి ఇరవై ఒక్క వార్షికోత్సవంలోకి మనం అడుగెడుతున్న సందర్భంగా ఈరోజు వృద్ధాశ్రమం ప్రాంగణంలో ఇరవై ఒకటో వార్షికోత్సవ వేడుకలు మనం నిర్వహించుకోవడం జరిగింది. దీనికి అతిథులుగా విశ్రాంత డిప్యూటీ కలెక్టర్ శ్రీ మారిశెట్టి జితేంద్ర గారు, అలాగే అదనపు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ శ్రీ వాసంశెట్టి గోపాలకృష్ణ గారు, అలాగే టెలికాం అడిషనల్ డీజీఎం చలపతిరావు గారు, అలాగే ఇరిగేషన్లో ఎస్సీగా పనిచేసినటువంటి ఓం ప్రకాష్ గారు, మిగతా దాతలు, మన మిత్రులు, స్వర్ణాంధ్ర సేవా సంస్థ సభ్యులు, స్వీకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. వారందరికీ కూడా నేను సాదరంగా ఆహ్వానం పలుకుతూ ఇరవై ఒక్క సంవత్సరాలుగా స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమం తరపున రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి అవసరార్థులకు, నిరాశ్రయులకు వసతి సౌకర్యం, అలాగే వారికి ఉచిత అన్నదాన సౌకర్యం కూడా మనం దాతలు అలాగే స్వర్ణాంధ్ర సభ్యుల సహకారంతో చేస్తున్నామని మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ సందర్భంగా స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమం ద్వారా సుమారు ఇక్కడ ముప్పై మందికి మనం నివాసం ఇచ్చాం. అలాగే నిరాశ్రయాల కేంద్రం ద్వారా ఒక డెబ్బై మంది కంబాల చెరువులో మన దగ్గర ఉంటున్నారు. వంద మందికి ఉచితంగా అవ నిరాశ్రయులకి అవకాశం అంటే ఉచితంగా నివాసం కల్పించే అవకాశం కల్పించినటువంటి మరి రాజమండ్రి నగర పౌరులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు ఆలనా పాలనా చూసుకుంటూ వారికి కావాల్సినటువంటి కనీస సౌకర్యాలన్నీ కూడా మనం స్వర్ణాంధ్ర పక్షాన ఏర్పాటు చేస్తున్నామని మీకు తెలియజేస్తున్నాం. మరి రాబోయే రోజుల్లో ఇప్పటికే మొబైల్ అన్నదాన సేవల ద్వారా మన పుష్కరాల రేవులోని అలాగే ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ప్రతిరోజు ఐదు వందల మందికి అన్నదానం చేయడం జరుగుతుంది. అలాగే మిగులు ఆహార పదార్థాలను సేకరించడం, మన గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఇచ్చినటువంటి మొబైల్ ఫుడ్ వ్యాన్ ద్వారా మరి సాయంత్రం పూట కూడా మరి మున్సిపల్ ఆఫీస్ దగ్గర సాయంత్రం భోజనాలు కూడా మరి పంపిణీ చేస్తున్నామని మీ అందరికీ తెలియజేస్తూ, అలాగే ఎవరైతే ఆసుపత్రి పనుల నిమిత్తం ఆపద కాలంలో కష్టకాలంలో ఆసుపత్రులకు వచ్చిన వాళ్ళకి వారి కుటుంబ సభ్యుల అవసరార్థం వారికి క్యారేజీలు కూడా ఇచ్చే ఒక కార్యక్రమాన్ని కూడా ఈ సందర్భంగా మేము మీ మీ ద్వారా తెలియజేస్తున్నాం. మరి రాజమండ్రి నగరంలో ఎవరైతే అవసరార్థులు ఉన్నారో ఆ అవసరార్థులకి మనం సహాయం చేయడానికి ఎవరైతే ఏ అవసరం ఉందో వారికి మేము తోచిన రీతిలో దాతల దగ్గర కానీ లేకపోతే మేము స్వయంగా కానీ ఎవరైనా కలిసి వచ్చిన వాళ్ళతో మనం వారి సహకారం తీసుకుని రాజమండ్రి నగర ప్రజలకి ఎవరైతే అవసరమో వారికి సేవలు చేయడానికి స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందని సంస్థ కార్యకలాపాలకి సహకరిస్తున్నటువంటి ఇక్కడ సిబ్బందికి, సహకరిస్తున్న దాతలకు, నగర ప్రజానికానికి, ముఖ్యంగా మమ్మల్ని పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఊరు వచ్చిన దగ్గర నుంచి ప్రోత్సహిస్తున్న మీడియా మిత్రులు, మా సొంత కుటుంబ సభ్యులు లాంటి వారు, వారికి కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ మేము స్వర్ణాంధ్ర సేవా సంస్థ కార్యకలాపాలకి సహకరించాలని, మా భాగస్వామ్యంతో మరింత మంది అవసరార్థులు సేవల్లో మరి చేయడానికి మీరందరూ కూడా మాతో భాగస్వాములు అవ్వాలని నేను ఆహ్వానిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.